హైదరాబాద్ అంటేనే గుర్తొచ్చేది బతుకుదెరువు కోసం సరైన ప్రాంతమని. పొట్టకూటి కోసమే, బతుకు బాగు కోసమైనా హైదరాబాద్ పెట్టింది పేరు. మరి ముఖ్యంగా విద్యార్థులు, యువత ఎక్కువగా హైదరాబాద్ వైపే చూస్తుంటారు. ఉన్నత విద్య కోసమో లేక కోర్సుల శిక్షణ కోసమో, ఉద్యోగాల్లో నాణ్యం నైపుణ్యం కోసమో నగరానికి వస్తుంటారు. కానీ వచ్చిన వెంటనే ఎక్కడుండాలి? రాగానే రూమ్లు దొరకవు, అద్దెలు అందుబాటులో ఉండవు. అందుకే హాస్టళ్లు, పేయింగ్ గెస్ట్ రూమ్లో చేర్చు చేరుతుంటారు. దీంతో హాస్టల్ నిర్వాహకుల దందా మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజల్లుతోంది.
హైదరాబాద్ నగరంలో హాస్టళ్లు, పీజీ రూమ్లకు బాగా డిమాండ్ ఉంటుంది. రాష్ట్రంలో పలు ప్రాంతాల నుండే కాకుండా దేశంలో ఇతర రాష్ట్రాల నుండి కూడా భారీగా యువత, వ్యాపారస్తులు నగరానికి వస్తుంటారు. ఉద్యోగులు, విద్యార్థులు ఎక్కువగా నైపుణ్య శిక్షణ కోసం హైదరాబాద్ బాట పడతారు. ఈ నేపథ్యంలో వారికి ఉండడానికి వెంటనే అందుబాటులో ఉండేవి హాస్టళ్లు, పీజీ రూమ్లు. దీంతో నగరంలో హాస్టళ్లు ఇబ్బడిముబ్బడిగా పెరిగిపోయాయి. లాభార్జన ముఖ్యంగా భావించిన హాస్టల్ నిర్వాహకులు భోజన ఏర్పాట్లలో నాసిరకం పదార్థాలు వాడుతున్నారు. ఇలా హాస్టళ్లలో పండించే ఆహార పదార్థాలతో అనారోగ్యాల బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నగరంలోని హాస్టళ్లపై జీహెచ్ఎంసీ food sefty అధికారులు ఆకస్మిక తనిఖీలు చేయాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా నగరంలోని పలు హాస్టళ్లపై తనిఖీ చేయగా నాణ్యత లేని పదార్థాలను వాడుతున్నట్లు గుర్తించారు. పాడైన ఆహార పదార్థాలను అధికారులు సీజ్ చేశారు. నిబంధనలు పాటించని హాస్టళ్ల నిర్వాహకులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. గ్రేటర్ హైదరాబాద్లోని ప్రైవేట్ హాస్టళ్లు ఫుల్ జోష్లో ఉన్నాయి. ఉద్యోగాలు, చదువులు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం వచ్చి అకాడమేషన్ కోసం హాస్టళ్లలో ఉంటున్న వారి సంఖ్య పెరుగుతోంది. అమీర్పేట్, దిల్సుఖ్ నగర్, ఎస్ఆర్ నగర్, మధురానగర్, కూకట్పల్లి, మాదాపూర్ వంటి ఏరియాల్లోని కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకుంటూ దగ్గరలోని పీజీల్లో ఉంటున్నారు. IT కారిడార్లో దాదాపు రెండు వేల మూడు వందల హాస్టళ్లు ఉన్నాయి. హాస్టళ్లలో సింగిల్ రూమ్ నెలకు ఆరు వేల ఐదు వందల నుంచి పదివేల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. అయితే హాస్టళ్లపై తనిఖీలు చేస్తున్న అధికారులు ఈ తనిఖీలు నిరంతరం చేస్తారా లేక ఎప్పట్లాగే తూతూ మంత్రంగా చేసి చేతులు దులుపుకుంటారో చూడాలి.